స్తోత్రం. దైవాశీస్సులు. దేవుని యొక్క వాక్యముల నుండి రోమపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వాక్యం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రభు తన మాట మన హృదయాల్లో విప్పునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, నిన్నటి దినం మన హృదయాల్లో దేవుడు ప్రేమ కుమ్మరించాడని చూశాం. ఈ దినం దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడిపరుచుచున్నాడు. కర్టన్ వేయబడింది, కర్టన్ తీస్తే బొమ్మ కనపడుద్ది. దేవుని ప్రేమ ఉంది, అది ముసుగులో ఉంది. దేవుడు దాన్ని మనకు కనబడేటట్టుగా వెల్లడిపరిచాడు. అంటే దాని కనబడకుండా అదృశ్యంగా ఉన్న దాన్ని ప్రత్యక్షపరచడానికి ఆ ముసుగు తీయబడింది. అదేంటంటే, మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. మనమింకను మనము పాపులముగా ఉన్న స్థితిలోనే ప్రభువారు చనిపోయాడు. ఇది దేవుని ప్రేమను వెల్లడి చేస్తుందంట. పాపం తీసివేస్తే దేవుని ప్రేమ వెల్లడైనట్ట, పాపం ఉండగానే యేసయ్య చనిపోతే వెల్లడైనట్ట? కొంచెం ఆలోచించండి. మనం పాపులం కాదనుకోండి, యేసయ్య చనిపోవాల్సిన అవసరం ఏంది అసలు? పాపానికి వచ్చు జీతం మరణం, అందరికీ తెలిసిన వాక్యం. మనం మరణించాలి. మనం మరణ స్థితిలో అంటే మనం పాపులమై ఉండమంటే ఇంకా మరణస్థితిలో ఉండగానే క్రీస్తు ప్రభువారు మరణించాడు. మనకు మనం మనం మరణించడం అవసరం. మన అవసరతని క్రీస్తు ప్రభువారు తీసుకున్నాడు. ఇక్కడ ఎలాగున దేవుడు ప్రేమ వెల్లడిపరచబడిందంట. స్తోత్రం. దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడిపరుస్తున్నాడు అనే సత్యాన్ని యేసయ్య మరణం దగ్గర తీసుకొచ్చాడు భక్త పౌలు గారు. యేసయ్య మరణించటంలో దేవుని ప్రేమ వెల్లడైంది. ఎప్పుడు? మనం ఇంకా పాపులమై ఉండగా.
అంటే మనము తీర్పులో ఉండగా, మనం మరణశిక్షలో ఉండగా, ఆ శిక్ష క్రీస్తు ప్రభు యొక్క క్రీస్తు ప్రభు వారి మీద మోపుట చేత, ఆ శిక్ష యేసు క్రీస్తు ప్రభు వారు భరించుడు చేత, ఆయన మరణించుడు చేత వెల చెల్లించబడింది. ఏలాగున దేవుడు తన ప్రేమను వెల్లడి చేశాడు, అందరికీ తెలి తెలియబడేటట్టుగా. చాటును చంపలేదు, అన్ని దారులు కనబడేటట్టుగా ఎత్తైన కొండ మీద ఎప్పుడూ బట్ట లేకుండా ఉన్నని ప్రభువారిని చిన్న గోచీతో పచ్చడి పచ్చడిగా కొట్టి వ్రేలాడదీశారు. కొరింథీ పత్రికలో చాలా బలమైన మాట మాట్లాడతాడు భక్త పౌలు గారు. పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను, పాపిగా కాదు. పాపం అంటే దాని రూపం ఎట్టుంటుందో చూడాలంటే క్రీస్తు ప్రభువారు సిలువలో ఏ రీతిగా మాంసపు ముద్దగాను రక్తపు ముద్దగాను మార్చబడి స్వరూపమైనను సొగసైనను లేకుండా ఎవరూ చూడనలని వాడుగా ఉన్నాడే, అది పాపం. పాపం యొక్క రూపం, పాపం యొక్క రూపం ఎప్పుడు ఎవరు చూడలా, కానీ దేవుడు దాన్ని వెల్లడిపరిచారు. పాపం అంటే ఎట్లా ఉంటుందో చూడండి. పచ్చడి పచ్చడిగా మాంసపు ముద్దగా ఎవరు ఎంతో సుందరుడని ఒక్కసారి చూ చూస్తే చాలు జీవితం ఆనందమయమైపోద్దని, ఇంకెప్పుడూ పాపం చేయలేనంత భయం బలమైన స్వరూప దర్శనం కలిగిన క్రీస్తు ప్రభువారు, సాటిలేని అందం కలిగిన వాడు, స్వరూపమైన సొగసైన ఎవ్వరూ చూడలేరంట, అంత అసహ్యంగా. అది అది పాపం యొక్క రూపం. పాపం యొక్క రూపం ఎవరికి తెలియదు, దాని ఫలితం తెలుసు, దాని ప్రభావం తెలుసు, దాని ద్వారా జరిగే అనుభవం లేక దాన్ని ఏమంటామంటే స్తోత్రం. దాని యొక్క అది చేస్తే దానివల్ల మనకేమో పర్యవసానం అది తెలుసు మనకి, కానీ పాపం ఎట్లుంటుందో తెలియదు. ఆ పాపం ప్రభుయేసుక్రీస్తు వారి శిలువలో వేలాడుతున్నాడే, ఇక కళ్ళు మూస్తున్నాడే, ప్రాణం పోతుందే, ఆ రూపమే పాపమెరుగని ఆయనను పాపముగా చేసెను. అలాగున దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఆ దేవుని ప్రేమను ఎవరైతే స్వీకరిస్తారో వారు ధన్యులు, ధన్యులు, ఎంతో ధన్యులు, శాశ్వత కాలం ధన్యులు. Thank you and God bless you.